చూడండి, స్కూల్లో మాస్టర్ చిన్నప్పుడు మాకు హోంవర్క్ ఇచ్చినప్పుడు ఏం చెప్పేవారు అని అంటే, ఇంటికి వెళ్ళిన తర్వాత ఐదు పది సార్లు రాసుకునిరా అనేవారు. అది పది సార్లు ఐదు సార్లు రాసేటప్పటికి ఆరో మారు చూడకుండా రాసేసేవాళ్ళం. ఏడో మారు ఇంకా ఈజీ అయిపోయేది, తొమ్మిదో మారు ఇంకా బాగా ఈజీ అయిపోయేది, పదో మారు ఇక కంఠస్థం అయిపోయి బ్రెయిన్లో ఫీడ్ అయిపోయేది. అప్పుడు పరీక్షల్లో వచ్చినప్పుడు, అరే మాస్టర్ ఇది పదిసార్లు వ్రాయించారు కదా, ఈజీగా క్వశ్చనే ఇది అని చాలా ఈజీ అయిపోయేది పరీక్ష. ఒక మాట పది మార్లు వింటే మనకి ఇక్కడ ఫీడ్ అయిపోతుంది పుర్లరా. అప్పుడు మనం బలంగా తయారవుతాం, అది మైండ్లోంచి పోదు. కాబట్టి దేవుడు మనకి పదే పదే కొన్ని విషయాలు చెప్తూ ఉన్నప్పుడు వాటిని గ్రహించి హృదయంలో దాచుకోవడం ఎంతైనా ముఖ్యం. బైబిల్ గ్రంథంలో ఒక మాట దేవుడు మనకి చెప్పాడు, మరొకసారి అది జ్ఞాపకం చేసుకుందాం చూడండి. బైబిల్ గ్రంథంలో సామెతల గ్రంథము పదిహేనవ అధ్యాయము మూడవ వచనము, యెహోవా కన్నులు ప్రతి స్థలము మీద నుండును, చెడ్డవారిని మంచివారిని అవి చూచుచుండును అని వ్రాయబడింది. పిల్లలు బాగా గమనించాలి. ఇప్పుడు దేవుడు ఎవరెవరిని చూస్తూ ఉన్నాడు? చెడ్డవారిని చూస్తున్నాడు, మంచివారిని చూస్తున్నాడు. అంటే మనము చెడు పని చేసినా చూస్తాడైనా, మంచి పని చేసినా చూస్తాడాయన. మనము చెడు మాట్లాడినా చూస్తున్నాడైనా, మంచి మాట్లాడినా చూస్తూ ఉన్నాడు ఆయన. కాబట్టి మనం ఏం చేసినా చూస్తున్నాడు ఆయన. బాగా గమనించండి ప్రియులారా, ఈ వాక్యం ద్వారా దేవుడు మనకి ఏమి నేర్పించాలనుకుంటున్నాడు అని అంటే, మనుషులు వారి హృదయాలు ఏ రీతిగా ఉంటాయి, వారి స్థితిగతులు ఏ రీతిగా ఉంటాయి, మనుషులు ఏ మనస్తత్వం కలిగి ఉంటారు, ఎలాంటి ప్రవర్తన కలిగి ఉంటారు, అసలు మనిషి యొక్క ఆ మనిషి తత్వం ఎట్లా ఉంటుంది అనేటువంటిది వాక్యంలో ఈ దినమందు దేవుడు మనకు బోధిస్తూ ఉన్నాడు. పిల్లల ఆకాశమందుండి నరులందరినీ పరిశీలన చేస్తున్నాడు ఆయన, నరులందరినీ చూస్తూ ఉన్నాడు ఆయన, నరులందరినీ పరిశీలన చేస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, మనుషుల యొక్క బ్రతుకులు దేవునికి మరుగైనవి కావు. మనుషుల యొక్క బ్రతుకులు దేవునికి మరుగుగా ఉండలేవు. కాబట్టి ఇప్పుడు దేవుని బిడ్డలారా, దేవుడు బాహాటముగా అన్నీ చూస్తూ ఉన్నాడు ఆయన. మంచిని చూస్తూ ఉన్నాడు, చెడును చూస్తూ ఉన్నాడు. నువ్వు చేసేటువంటి ప్రతి అడుగులోనూ ఆయన చూపు నీ మీదే ఉంది ప్రియులారా, ఆయన చూపు నీ మీదే ఉంది. కాబట్టి ఈ మధ్యాహ్నం వేళ వాక్యంలో ప్రియులారా మనల్ని దేవుడు చూస్తూ ఉన్నాడు అని నేర్చుకుంటే, అమ్మో దేవుడు చూస్తూ ఉన్నాడు అని అంటే మన అడుగు జాగ్రత్త, బ్రతుకు జాగ్రత్త, ప్రవర్తన జాగ్రత్త, మాట జాగ్రత్త, చూపు జాగ్రత్త, అసలు నేను నా బ్రతుకు దినములన్నిటినూ బహు జాగ్రత్త కలిగి ఉండాలనే ఆలోచన మనకి రావాలి. రావాలా వద్దా చెప్పండి? రావాలా వద్దా చెప్పండి? రావాలి పుర్లరా. దేవుడు అంటే భయం ఉన్న వాళ్ళకి ఆ ఆలోచన వస్తుంది. బాగా గమనించండి. మరి దేవుడు అంటే భయం అందరికీ ఉందా చెప్పాలి? దేవుడు అంటే భయం అందరికీ ఉందా? దేవుడు అంటే భయం అందరికీ లేదు.
భక్తి అయితే ఉంది కావలసినంత, కానీ ఆ భక్తికి ఏమీ లేదు, భయం అయితే లేదు పుల్లరా. కానీ వాక్యములో దేవుడు అంటాడు, ఆ భయము లేనటువంటి భక్తి క్రమము లేదు కనుక దేవుడు దాన్ని ఏమాత్రము కూడా ఒప్పుకోడు, దాన్ని అంగీకరించడు దేవుడు. అందుకని ఇక్కడ వాక్యంలో మంచి వారిని చెడ్డవారిని చూస్తున్నాడు దేవుడు. ఏ రకంగా చూస్తూ ఉన్నాడు? అందరిని చూస్తూ ఉన్నాడు ఆయన పుల్లర. బాగా గమనించండి. ఎందుకు ఆయన చూస్తున్నాడు అని అంటే, దేవుని కట్టండి చాలా గొప్ప మనసు ఉందటండి. ఏ మనసు అండి అది? చాలా గొప్ప మనసు ఉందట. చాలా గొప్ప మనసు ఉంది ఆయనకి. ఆయన ఆ గొప్ప మనసుతో లోపల అనుకున్నాడు మనసులో, పుల్లరా, అరే వీళ్ళందరూ నా పిల్లలే గనక వీళ్ళకి ఏదైనా చెయ్యాలి, ఎంతైనా చెయ్యాలి, ఎలాగైనా చెయ్యాలి అని అనుకున్నాడంట దేవుడు పుల్లరా. చూడండి, అంటే దేవునికి మనము ఏ రకంగా కూడా ఉపయోగపడకపోయినా దేవుడు మనకి ఇంకా ఏదో చెయ్యాలని అనుకుంటున్నాడు ఆయన. ఆయన మనసు అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి, బాగా గమనించాలి. చెడ్డవాళ్ళు వెళ్ళి కన్నీళ్లు విడిచి అడిగినా దేవుడు వాళ్ళకు కూడా మంచిగా చేస్తాడు ఆయన. హల్లెలూయా, గట్టిగా చెప్దాం హల్లెలూయా. మంచిగా చేస్తాడు ఆయన. ఎందుకనంటే మన దేవుడు ఎవరికి చెడు చెయ్యని వాడు, అన్యాయస్తుడు కాదు. ఆయన న్యాయము తప్పడు, ఆయన మాట తప్పడు. ఆయన న్యాయవంతుడై ఉండి, న్యాయకర్త అయి ఉండి, న్యాయాధిపతి అయి ఉండి ఆయన అందరికీ న్యాయము చేయడానికే చూస్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందరికీ న్యాయము చేయాలని చూస్తున్నాడు. చాలామంది యేసు ప్రభు దగ్గరికి రోగాలతో వచ్చారు పుల్లరా. ఊరికి నేను పంపించలేదు, ఎవరిని పంపించాడా? అరే రోగాలతో వచ్చారు, వీళ్ళు ఏ పాపం చేశారో, వీళ్ళు పాపం చేశారు కనుక వీళ్ళని అసలు మనం ముట్టకూడదు, ఈ రోగాన్ని వాళ్ళ దగ్గర నుంచి పోగొట్టకూడదు, స్వస్థపరచకూడదని దేవుడు అనుకోలేదే. ఒకనాడు ఒక వ్యక్తిని పుర్లరా మంచం మీద నుండే తీసుకొచ్చి పై పెంకులు విప్పి లోపలికి దించేశారు యేసు ప్రభు దగ్గరికి. ఆ వ్యక్తితో యేసు ప్రభు అంటా ఉన్నాడు, నీ పాపములు క్షమించబడ్డాయి. ఇప్పుడు అతను ఎవరు చెప్పండి? యేసు ప్రభు దగ్గరికి రాకముందు ఎవరు వాడు? పాపి. పాపములు ఉన్నాయి అతనిలో. ఆ పాపముల వలన అతని యొక్క వ్యాధి చేత బాధింపబడతా ఉన్నాడు. పాపముల వలన అతనికి ఆ రకమైనటువంటి వ్యాధి వచ్చింది. ఆ వ్యాధి చేత బాధింపబడుతూ ఉండడానికి గల కారణం ఏంటి అని అంటే అతను చేసుకున్న పాపాలే, దేవుడు పెట్టిన శిక్ష కాదు. పాపము శాపమై అతనిని ఆ స్థితిలోనికి దిగజార్చింది. కనుక అతడు మంచం మీద పడి ఉండడానికి గల కారణం ఏంటి అని అంటే అతను చేసుకున్నవే, అతను చేసుకున్నవే కనుక పుర్లరా ఆ అలాంటి భయంకరమైనటువంటి పాపాలతో కూడి ఆ పాపాలు శాపమై రోగమై మంచం మీద పడేస్తే, ఆ మంచం మీద పడేసినటువంటి వ్యక్తిని కొంతమంది తీసుకుని వచ్చి యేసు ప్రభు దగ్గర పెడితే, అరే నేను పరిశుద్ధుడిని, వీడు పాపి, ఈ పాపి నన్ను ముట్టకూడదు, నేను వాడిని ముట్టకూడదు, వీడిని తీసుకుపోండి అవతలకని అనలా దేవుడు. బాగా గమనించండి ఇప్పుడు దేవుని బిడ్డలారా, పాపి పరిశుద్ధ ఆ పాపి పరిశుద్ధుడైనటువంటి దేవుని దగ్గరకు వచ్చినా పాపిని కూడా ముట్టి పరిశుద్ధుడిగా మార్చడానికే దేవుడు ఇష్టపడుతూ ఉన్నాడు అని అంటే ఆయన ఎంత చేయాలనుకుంటున్నాడు మనుషులకి?
ఎంతో చేయాలనుకుంటున్నాడు. పాపాత్మురాలను కూడా దేవుడు హృదయాన్ని అందరూ చేదరించుకుంటూ ఉంటుంటే, చిన్న చూపు చూస్తూ ఉంటుంటే, అందరి చూపుల్లోనూ ఆమె పట్ల ఒక అసహ్య భావన కనపడతా ఉంటుంటే, అందరి ముఖాల్లోనూ ఆమెను చూడగానే ఒక రకమైనటువంటి చేదరించుకునేటువంటి ఆ ముఖం యొక్క కవళికలు కనబడతా ఉంటుంటే, యేసు ప్రభు ఒక్కడే హృదయాన్ని బిడ్డలారా ఆమె వైపు నవ్వుతూ చూసినటువంటి వాడు. ఆమె కూడా దేవుడు ఏదో చేయాలనుకున్నాడు. ఆమె వచ్చినటువంటి యేసు ప్రభు దగ్గరికి వచ్చింది ప్రియులరా. ఆమె ఎక్స్పెక్ట్ చేయలేనటువంటిది దేవుడు చేసి పంపించాడు. దేవునికి స్తోత్రం. ఆవిడ ఊహించలేదు. ఆవిడ అనుకుంది, ప్రియమైన బిడ్డలారా, నాకు మనశ్శాంతి లేదు, నా బ్రతుకుకు నెమ్మది లేదు, కాబట్టి నా దేవుడు నాకు మనశ్శాంతిని నెమ్మదిని ఇస్తే చాలని వచ్చింది ప్రియులరా. కానీ అక్కడ ఆమె జీవితం పాపం పోయి పరిశుద్ధత వచ్చింది. ఒక మనిషి జీవితంలో ఆ మనశ్శాంతి కావాలి అని అంటే, అశాంతి పోయి శాంతి రావాలి అని అంటే, ఏమండి బ్రతుకులో నెమ్మది కలగాలి అని అంటే, మన దగ్గర ఉన్నటువంటి ఆ పాపపు ఏవైతే పనులు ఉన్నాయో దేవుడు అవి తీసేయకపోతే మన జీవితం నెమ్మదిగా ఉండలేదు, ఉండలేదు. వాక్యంలో ఆయన అంటాడు ఇప్పుడు దేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథంలో ఏంటయ్యా ఈ శ్రమ, ఈ కష్టం, ఈ బాధ అని అంటే, నువ్వు చేసుకున్నవే. యిర్మీయా గ్రంథంలో రెండవ అధ్యాయంలో చెప్తాడు ఆయన పంతొమ్మిదవ వచనంలో. నీ దేవుణ్ణి విడిచిపెట్టడం వల్ల, నీ దేవుని దగ్గరికి రాకపోవడం వలన, నీ దేవుని యొక్క వాక్యాన్ని వినకపోవడం వలన, నీ దేవుణ్ణి విసర్జించినందున నీకు నీవే ఈ బాధను కలుగు చేసుకుంటివి అన్నాడు. కాబట్టి ఈ మధ్యాహ్నం వేళ దేవుడు ఎందుకు చూస్తూ ఉన్నాడు అనంటే, ఏదో చెయ్యాలి మనందరికీ కూడా. నువ్వు ఊహించిన దానికంటే, నువ్వు ఆశించిన దానికంటే, ఆలోచించిన దానికంటే, అడిగిన వాటికంటే అత్యధికమైనటువంటి మేలులు చేయడం కోసం దేవుడు మనందరిని చూస్తూ ఉన్నాడు ప్రియులారా. హల్లెలూయా. చెడ్డవాళ్ళని మంచి వాళ్ళగా మార్చడం కోసం, మంచి వాళ్ళని మరింత భక్తులుగా చేయడం కోసం, బలహీనులను బలవంతులను చేయడం కోసం, అవిశ్వాసులను విశ్వాసులుగా మార్చడం కోసం, ప్రేమ లేనటువంటి వారిని ప్రేమ కలిగిన వారిగా మార్చడం కోసం, ఏ తోడు లేనటువంటి వారికి నేనున్నాను అని ధైర్యం చెప్పి తోడై నిలవడం కోసం ఆకాశముందున్నటువంటి దేవుడు మనందరి వైపు చూస్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏ మనిషి అయితే దేవుని యొక్క ఉద్దేశాన్ని మనసును అర్థం చేసుకుని ఆయన వైపు చూస్తాడో అప్పుడు ఆ దేవుని ఉద్దేశాలు ఆ వ్యక్తి పట్ల నెరవేర్చబడతాయి ప్రియులారా. మనం దేవుని వైపు కాక ఎక్కువ మారులు మన బాధల్లో బలహీనతల్లో మనుషుల వైపు చూసామేమో, అందుకనే ప్రియులారా దేవుని ప్రేమను పొందలేకపోతా ఉన్నా. దేవుని ప్రేమ పొందాలి అని అంటే హృదయానుసారంగా దేవుని వైపు చూడాలి. హల్లెలూయా. నిద్రపోయేవారు చెప్దాం హల్లెలూయా అదన్నమాట. ఈజీగా తెలిసిపోతారు. ఏమండి దేవునికి స్తోత్రం. అందరం చెప్దాం దగ్గరికి హల్లెలూయా. ఇక్కడ బైబిల్ గ్రంథంలో దేవుడు అందుకనే చెప్తున్నాడు ప్రియులారా, నరులందరికీ ఏదైనా చేయాలనేటువంటిది దేవుని యొక్క ఉద్దేశం, ఆయన మనస్సు. కానీ ఆయన అర్థం చేసుకోలేనప్పుడు దేవుని బిడ్డలారా మనస్ఫూర్తిగా ఆయన వైపు మనం చూడలేం. మనస్ఫూర్తిగా మనం ఆయన వైపు చూడలేం ప్రియులారా. బాగా గమనించాలి. నమ్మకం లేకపోతే భక్తుడైనటువంటి మోషే ఎర్ర సముద్రం మధ్యలో నుండి వెళ్ళేవాడు కాదు.
బాగా గమనించండి. ఏమో మధ్యలోనికి వెళ్ళిన తర్వాత సముద్రం మరలా ఒకవేళ కలిసిపోతే, అందులో మేము మునిగి చచ్చిపోతే అనేటువంటి అనుమానాలు ఆయనకి ఏర్పడాల. అగ్నిగుండంలో పడిపోయిన తర్వాత కాలిపోతామేమో అనే అనుమానం వాళ్ళకి కలగల. సింహాల బోనులో పడిన తర్వాత అది మింగేసి కరిసి నన్ను మింగేసి నమిలేస్తుందేమో అనేటువంటి ఆలోచన ఆయన కలగల. చెరసాలలో పెట్టబడితే ఇదిగో ఇక్కడే నా జీవితం అయిపోద్దేమో, ఉరిశిక్ష వేసేస్తారేమో అనేటువంటి యోసేపును కలగల. అనుమానాలు లేవు హృదయంలో. వారి మనసు నిండా దేవుని మీద నమ్మకం ఉంది. అందుకనే దేవుడు అనేకమైనవి చేశాడు. వాక్యములైన అందుకని అంటాడు, నమ్మకమైన వానికే మెండైన దేవునికి స్తోత్రం. చెప్పండి, ఎవరికండవి? నమ్మకమైన వానికే మెండైన దీవెనలు, మెండైన దీవెనలు, మేలైన దీవెనలు, ఖరీదైనటువంటి దీవెనలు. పురులరు ఆలోచన చేయండి. ఈ లోకంలో మనం ఆలోచన చేస్తాం, లోకమే శాశ్వతం అనుకుని, ఈ లోకమంతా నాదే అనుకుని, లోకంలో ఉన్న వాళ్ళందరూ కూడా నా వాళ్ళు అనుకుని హృదయాన్ని బిడ్డలారా ఛాతి ఇరగదీసుకుని మనం నడుస్తూ ఉన్నాం. ఇదంతా వట్టిది హృదయాన్ని బిడ్డలారా, ఇదంతా వట్టిది. వాక్యంలో దేవుడు చెప్తున్నాడు, ఈ లోకమంతా మట్టే, ఈ లోకమంతా కూడా మట్టే. ఆఖరికి నీవు అనుకున్న నీ దేహం కూడా మట్టే హృదయాన్ని బిడ్డలారా. బాగా గమనించండి. చాలా మార్లు చెప్తా ఉన్నాను, ఇప్పుడు కూడా చెప్తా ఉన్నాను. ఈ లోకం ఎట్టిది అని అంటే హృదయాన్ని బిడ్డలారా కేవలం వట్టిది. ఈ లోకం ఎట్టిది అని అంటే కేవలం మట్టిది. ఇక్కడ హృదయాన్ని బిడ్డలారా నువ్వు ఒక ఐదు రూపాయలు నవ్వితే తొంభై ఐదు రూపాయలు ఏడవాల్సి ఉంటుంది ఇక్కడ. మీకు అర్థమవుతుందా? ఐదు రూపాయలు నువ్వు నవ్వితే తొంభై ఐదు రూపాయలు ఏడుపు ఉంది ఇక్కడ ఈ భూలోకంలో ప్రియులారా. ఐదు రూపాయలు నువ్వు నవ్వావనుకోండి కాసేపు, ఆ ఐదు రూపాయలు ఖరీదైంది అనుకోండి, తొంభై ఐదు రూపాయలు ఏడుపు ఉంది ఇక్కడ. ఉందా లేదా? ఉంది హృదయాన్ని బిడ్డలారా. ప్రతి దినము కూడా అది ఆలోచనలో పెట్టుకోండి ఖచ్చితంగా ప్రియులారా. ఐదు రూపాయలకి తొంభై ఐదు రూపాయలకి డిఫరెన్స్ ఉందా? ఎన్నో రెట్లు, ఏమండి, ఎన్నో రెట్లు డిఫరెన్స్ ఉంది. అందుకని దేవుని యొక్క వాక్యంలో దేవుడు అన్నాడు, ఆయన వైపు చూడగా వారికప్పుడు వెలుగు కలిగింది పుర్లరా. ఎందుకని? ఆయన అలా చూస్తున్నాడు మనందరి వైపు కూడా. దేవునికి స్తోత్రం. మనందరి వైపు ఆయన చూస్తూ ఉన్నాడు. ఏదో చేయాలి, మనందరికీ ఏదో చేయాలి. చూడండి, వాక్యంలో కొన్ని మాటలు మనము చదువుకుందాం. చక్కగా మీరు స్పీడ్గా చదవడానికి ప్రయత్నం చేయండి, లోపం లేకోకుండా కుదురుగా చక్కగా స్పీడ్గా తీసి నెమ్మదిగా చదవండి. నిర్గమకాండములో మూడవ అధ్యాయము ఏడవ వచనాన్ని ఒకసారి చదవండి. నిర్గమకాండం మూడవ అధ్యాయం ఏడవ వచనాన్ని ఒకసారి చదవండి. ఏమనుందండి? మరియు యెహోవా ఇట్లనెను, నేను ఐగుప్తులోనున్న నా ప్రజల బాధను నిశ్చయముగా చూచితిని. చూడండి ప్రియ బిడ్డలారా, ఆగమ్మ వాక్యములో ఏమని వ్రాయబడిందనంటే, దేవుడట తన ప్రజల యొక్క బాధను చూశాడట. ఐగుప్తు దేశంలో వారు పడుచున్నటువంటి బాధను చూశాడట.
దేవుడు చూస్తున్నాడా లేదా చెప్పండి అమ్మా, చెప్పండి, చూస్తున్నాడా లేదా? దేవుడు చూస్తూ ఉన్నాడు. బాగా గమనించండి. దేవుడు చూస్తున్నాడనే మాట మనకి ఎప్పుడు గుర్తు వస్తుంది అని అంటే, ఎదుటోళ్ళు మనకు అన్యాయం చేసినప్పుడు దేవుడు చూస్తున్నాడు, నిన్ను కూడా చూసుకుంటాడు అన్నప్పుడు అప్పుడే గుర్తుకొస్తుంది. అదే మనం అన్యాయం చేస్తూ ఉన్నప్పుడు మాత్రం మనకి దేవుడు చూస్తున్నాడని గుర్తురాదు, గుర్తురాదు దేవుని బిడ్డలారా. ఆ టయానికి ఏదో మనం ముందుకెళ్ళిపోయి గడిచిపోవాలి. బాగా గమనించండి. మరి అవతల వ్యక్తిని చూసిన దేవుడు నిన్ను చూడట్లేదా? అవతల వ్యక్తి మాటలు విన్న దేవుడు మరి నీ మాటలు వినట్లేదా? అవతల వ్యక్తికి శిక్ష ఇస్తాడని నువ్వు కోరుకున్నట్టుగా మరి నువ్వు చేసినటువంటి తప్పుకి శిక్ష విధించడా? అవతల వాళ్ళని ఎలా చూస్తున్నాడో చెప్పండి, మనల్ని కూడా అలాగే చూస్తున్నాడు. అందరినీ చూస్తూ ఉన్నాడు ఆయన. మంచి వాళ్ళని చూస్తున్నాడు, చెడ్డ వాళ్ళని చూస్తున్నాడు. వాని వాని క్రియలు చొప్పున జీతం ఇవ్వడానికి ఆయన దగ్గర ఏముంది? జీతం ఉంది. ఆయన ఎలా రాబోతున్నాడు? త్వరగా రాబోతూ ఉన్నాడు. చెప్పండి ఎలాగా? దేవునికి స్తోత్రం. కాబట్టి ఇక్కడ బైబిల్ గ్రంథంలో మనం చదువుకుంటే ఇక్కడ ఐగుప్తు దేశంలో వారు పడుచున్న బాధ, ఐగుప్తు దేశంలో వారు పడుచున్న కష్టం, ఐగుప్తు దేశంలో వారు అనుభవిస్తూ ఉన్నటువంటి భయంకరమైనటువంటి హింస. ఏమండి మీరు ఆలోచించండి. ఇక్కడ బాధ అని మాత్రమే వ్రాయబడింది, కానీ వాళ్ళు కలుగుచున్నది ఏంటో వ్రాస్తాడు బైబిల్ గ్రంథంలో. చూడండి, తొమ్మిదో వచనం కూడా చదవండి. తొమ్మిదో వచనంలో ఇశ్రాయేలుల యొక్క మొర్ర నిజముగా నా యొద్దకు చేరినది, ఐగుప్తీయులు. చూసారా దేవుని బిడ్డలారా, ఇప్పుడు దేవునికి ఏం కనపడింది అంటే బాధకి మించిపోయింది హింస. మీకు అర్థమవుతుందండి? బాధ పెట్టడం వేరు, హింసించటం వేరు. మీకు అర్థమవుతుందా? బాధ పెట్టడం వేరు, హింసించటం వేరు. కాబట్టి ఇక్కడ ఐగుప్తీయులు పడుచున్నటువంటిది బాధ, బాధ మించిపోయి హింసలోనికి వెళ్ళిపోయింది ప్రియులారా. బాగా గమనించండి. ఈ బాధ పెట్టుచూ ఉన్న వాళ్ళకి, బాధలు పడుతూ ఉన్నటువంటి వాళ్ళని వైపు చూస్తూ ఉంటుంటే బాధలు అనుభవించే వీళ్ళ పక్షాన వాళ్ళకి జాలి కలగట్లా. ఐగుప్తీయులందరూ వీళ్ళని బాధ పెడతా ఉంటుంటే, ఇశ్రాయేలులు బాధను అనుభవిస్తూ ఉంటుంటే, ఇశ్రాయేలీలు ఈ ఇశ్రాయేలులు పడుచున్న బాధను చూసి ఐగుప్తీయులందరూ కూడా నవ్వుతూ ఉన్నారు, ఆనందిస్తూ ఉన్నారు, సంతోషిస్తూ ఉన్నారు. ఇంకా ఇంకా వాళ్ళ మీద కొరడాలు జులిపిస్తూ ఉన్నారు, తన్నుతూ ఉన్నారు, ఇంకా వాళ్ళ యొక్క వస్త్రాలను హీనుగా చేస్తూ ఉన్నారు, తిండి పెట్టట్లా పుర్లర వాళ్ళని ఇంకా వస్తు చాకరీ చేస్తూ ఉన్నారు, కంటి నిండా వారికి కునుకు లేకుండా చేస్తూ ఉన్నారు, కడుపు నిండా వారికి కూడు లేకుండా చేస్తున్నారు, ఒంటి మీద సరైన గుడ్డ లేకుండా చేస్తున్నారు. వారిని ఇంకా భయంకరమైనటువంటి బాధలకు గురి చేస్తూ ఉంటుంటే అది కాస్త బాధలో నుండి ఎందులోకి మారిపోయింది? హింసగా మారిపోయింది పుర్లరా. ఇప్పుడు వాళ్ళు నిజంగా ఇంకా ఎక్కువ ఏడవడం మొదలుపెట్టారు. ఆ హింస తట్టుకోలేక, బాగా హింస బాధ భరించలేక ఏడవడం మొదలుపెట్టారు ప్రియులారా. అప్పుడు ఆ బాధల్లో నుండి వచ్చింది నిజమైన మొర్ర. మీకు అర్థమవుతుందండి? బాధ లేకోకుండా ఎవరు కూడా చెప్పండి, బాధ లేకోకుండా ఎవరైనా ఏడుస్తారా? బాధ ఉంటేనే నిజమైన కేకలు వస్తాయి లోపల్లో నుంచి.
బాధ కలిగితేనే కళ్ళలో నుంచి నిజమైనటువంటి కన్నీళ్లు గారుతాయి. అవి మాత్రమే దేవుడు కనపడతాయి, అవి మాత్రమే దేవుడు చూస్తాడు. ఎప్పుడైతే వీళ్ళు బాధ కాస్త హింసగా మారిపోయిందో, బాధ కొన్నాళ్ళు తట్టుకున్నారు, ఈ హింసను భరించలేకపోతున్నారు. ఎప్పుడైతే ఈ హింసను భరించలేకపోతా ఉన్నారో అప్పుడు వాళ్ళ హృదయంలో నుండి ఆర్తనాదాలు, వారి హృదయంలో నుండి హృదయంలో దేవుని మీద విశ్వాసంతో కూడిన కేకలు వారి హృదయంలో నుండి వస్తూ ఉన్నాయి. నిజమైనటువంటి ఆ హింసతో కూడినటువంటి ప్రార్థన.